అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లరా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? బిడ్డలారా, బాగున్నారా అంటే కొంతమంది ఏం బాగులేండి, ఈ రోగం నన్ను భయపెట్టేస్తుంది, ఈ బలహీనత నన్ను ఇబ్బంది పెట్టేస్తుంది, ఈ శోధన, ఈ అపజయం నిద్ర లేకుండా చేస్తుంది అని బాధపడుతున్నారా? యోబు గారు కూడా అలాగే అన్నారు. యోబు గ్రంథం 3వ అధ్యాయము చివరి వచనం చూస్తే, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది అని. మరి యోబు గారికి వచ్చిన శ్రమలను బట్టి, యోబు గారికి వచ్చిన కష్టాలను బట్టి ఆయన ఈ మాట పలుకుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మీకు వచ్చిన సమస్య, మీకు వచ్చిన శ్రమ యోబు గారికి వచ్చినంత శ్రమ కాదు, భయపడవద్దు. యోబు గారు అలాగన్నా కూడా ఆయన నిరీక్షణతో ఒక మాట చెప్తున్నాడు, నా విమోచకుడు సజీవుడు, నన్ను రక్షించేవాడు సజీవుడు కాబట్టి ఆయనే నాకు నెమ్మదిస్తాడు, ఆయన మీదే నేను ఆధారపడ్డాను అన్న రీతిగా ఆయన దేవుణ్ణి ఆశ్రయించాడు, ఆయన మీదే ఆధారపడ్డాడు. కాబట్టి నెమ్మది లేని ఆయన జీవితానికి, సంతోషం లేని ఆయన జీవితానికి, సుఖము లేని ఆయన జీవితానికి, విశ్రాంతి లేని జీవితానికి దేవుడు ఇవన్నీ ఇచ్చాడు. కోల్పోయిన అన్నిటినీ దేవుడు యోబు గారికి తిరిగి ఇవ్వడానికి కారణం శోధనలో, బాధలో, ఇబ్బందుల్లో దేవుని మీద ఆధారపడమే, దేవుని మీద విశ్వాసం ఉంచడమే. నేను మళ్ళీ చెప్తున్నాను, నీ జీవితంలో నెమ్మది లేకుండా చేస్తున్నది ఏమిటి అంటే, ఒకటి రోగం. నిజమే, నీ జీవితంలో ఉన్న రోగం నిన్ను నెమ్మది లేకుండా చేస్తూ ఉంటది. వాక్యం వింటున్న బిడ్డ, నీ జీవితంలో ఏదైనా వ్యాధి చేత, రోగము చేత బాధపడుతున్నావేమో, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను స్వస్థపరచబోతున్నాను, ఈరోజే నిన్ను విడిపించబోతున్నా. 12 సంవత్సరాలు రక్తస్రావం కలిగిన స్త్రీ తన డబ్బంతా ఖర్చు పెట్టేసింది, వ్యయం చేసేసుకుంది, అన్ని చోట్లకి తిరిగింది, కానీ రోగం మాత్రం పోలేదు. దేవుని దగ్గరకు వచ్చింది, ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది, వెంటనే ఆమె స్వస్థపడింది. స్వస్థపడిన తర్వాత యేసయ్య చెబుతున్న మాట చూడండి దయచేసి. మార్కు సువార్త 5వ అధ్యాయము, మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనంలో, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గలదానివి వెళ్ళమ్మా అంటున్నాడు. నిజమే, ఆమెకు సమాధానం లేకుండా చేసింది, ఆమెకు నెమ్మది లేకుండా చేసింది ఏమిటి అంటే రోగం. రోగం మీ జీవితాల్లో, వ్యాధి మీ కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తుంటే దేవుడు అంటున్నాడు, ఈ రోజున నేను నీకు నెమ్మదిని ప్రసాదిస్తాను. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులరా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్న దేవుడే నీ రోగము నీకు నెమ్మది లేకుండా చేస్తే నా యేసే నీకు ఆ రోగాన్ని నుంచి తప్పించి నెమ్మది ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇంకా నెమ్మది లేకుండా చేస్తుంది ఏమిటి? సమాధానం లేకుండా చేస్తుంది ఏమిటి అంటే పాపం. నీ జీవితంలో పాపం ఉంటే నెమ్మది లేకుండా ఉంటుందమ్మా. బైబిల్ గ్రంథం తీసుకుంటే లూకా సువార్త, పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త 7వ అధ్యాయము చివరి వచనం చూస్తే గనక, అందుకైన నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. నిజమే, ఆమె పాపాత్మురాలు, ఎన్నో పాపాలు చేసి ఉంది. దయచేసి యేసయ్య ఆ ఇంటిలో ఉన్నాడని తెలుసుకుని, ఆ ఇంటిలో ఉన్నాడని తెలుసుకుని యేసయ్య దగ్గరకు వచ్చి కన్నీళ్లతో కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగి తల వెంట్రుకలతో తుడిచి దేవుని దగ్గర ఒప్పుకుంది. కాబట్టి ఆమె పాపమును ద్వారా వచ్చిన ఆ భయంకరమైన అసమాధానం సమాధానంగా మార్చబడింది. మళ్ళీ చెప్తున్నా, నా ప్రియ తమ్ముడు, నా ప్రియ తల్లి, పాపము ద్వారా నీకు నెమ్మది లేదేమో, రోగము ద్వారా నీకు నెమ్మది లేదేమో, దేవుని దగ్గరికి వచ్చి నేను పాపినని ఒప్పుకుంటే నీకు నెమ్మదినిస్తాకే. అయ్యా, నా రోగము చేత నెమ్మది లేదని దేవుని దగ్గర తెలియజేస్తే నీకు నెమ్మదినివ్వడానికి, విశ్రాంతి లేదని దేవుని దగ్గర చెప్తే ఆయనకి విశ్రాంతినివ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం? ఈ భక్తుల వలె యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా, నెమ్మది లేని బ్రతుకు, సుఖము లేని బ్రతుకు, సంతోషము లేని బ్రతుకు, నా బ్రతుకంతా ఏడుపు కొట్టు బ్రతుకైపోయింది నాయనా, నెమ్మదిని ప్రసాదించవా, సమాధానాన్ని ప్రసాదించవా, సంతోషాన్ని ప్రసాదించవా అని దేవుని దగ్గర నువ్వు అడిగినట్లయితే తప్పకుండా ఆయన నీకు నెమ్మదిని, సుఖమును, విశ్రాంతిని, సంతోషాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. అటువంటి కృప, దైవ సహాయము ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలకు తోడుగా ఉండుని, నడిపించి బలపరచును గాక. ఆమేన్.
ప్రార్థన అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చివటం గ్రామంలో మరి 24 గంటల ప్రార్థన జేసీఎం చర్చిలో జరుగుతుంది. నెమ్మది లేని స్థితిలో ఉన్నావేమో, సమాధానం లేని స్థితిలో ఉన్నావేమో, భయంకరమైన ఆక్రందనల మధ్య నలిగిపోతున్నావేమో, అపజయం మధ్య నలిగిపోతున్నావేమో, రక్షణ లేకుండా ఉన్నావేమో, అయితే దయచేసి ఈరోజు జరుగుతున్న ఈ చివటం గ్రామంలో జరుగుతున్న 24 గంటల ప్రార్థనలో పాల్గొని సంతోషాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, విజయాన్ని పొందుకోవడానికి మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. రండి, కలిసి ఆరాధిద్దాం. రండి, మీ దుఃఖ దినములు సమాప్తమగునుగాక. ఆమేన్.